U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi guys, నమస్తే and welcome to Hit T V Health. నేను మీ యాంకర్ రీనా. ఈరోజు మనతో పాటు జాయిన్ అవుతున్నారు డాక్టర్ అనుష గారు, gynaecologist, Basava hospitals, Vikarabad district, Tandur. So last సిరీస్లో కూడా మనం ప్రెగ్నెంట్ లేడీస్ గురించి ఆ, మనం ఆ, అడగడం జరిగింది. మేడం కూడా సవివరంగా తెలియజేశారు. ఈరోజు కూడా ఆ సిరీస్ కంటిన్యూ చేద్దాం. ప్రెగ్నెంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆఫ్టర్ pregnancy కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. సో మేడం రెడీగా ఉన్నారు, పలకరించేద్దాం. హాయ్ డాక్టర్ అనుష గారు, నమస్తే అండి.
హలో.
Once again welcome to Hit T V. Once again thank you so much for your beautiful time అండి.
Thank you.
So last time కాకుండా కొన్ని డిఫరెంట్గా తీసుకుందాం ఈసారి. ఎందుకంటే ఆ, ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఆ, ఏంటంటే చేంజెస్ జరుగుతూ ఉంటాయి మదర్లో. సో
యాక్చువల్లీ ఏంటంటే మెయిన్గా వచ్చేసి ఫస్ట్ మంత్ నుంచి ఫిఫ్త్ మంత్ వరకు తీసుకునే జాగ్రత్తలు కానీ, ఫిఫ్త్ మంత్ నుంచి నైన్త్ మంత్ తీసుకునే జాగ్రత్తలు కానీ చాలా ఇంపార్టెంట్.
ఓ
ఎలా అంటే లైక్ ఫస్ట్ మంత్ నుంచి ఫిఫ్త్ మంత్ వరకు అయ్యే డెవలప్మెంట్ అనేది బేబీ అనేది లైక్ పిండం అనేది పెరుగుతూ ఉంటుంది. లైక్ ఫిఫ్త్ మంత్ తర్వాత లైక్ చేంజెస్ అనేది చాలా ఆర్గన్స్ కానీ అండ్ తర్వాత మన బాడీ పార్ట్స్ కానీ బోన్స్ కానీ డెవలప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటుంది. అనదర్ థింగ్ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా స్టార్ట్ అవుతుంది ఫ్రమ్ సిక్స్త్ మంత్. సో అలాంటి టైంలలో మనకి చాలా జాగ్రత్తలు ఫిఫ్త్ ఫస్ట్ ఫిఫ్త్ మంత్ నుంచి వరకు చాలా వరకు ట్రావెలింగ్ అనేది బాగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది, అది ఇంపార్టెంట్.
ఓ ఓకే
మళ్ళీ తర్వాత ఫిఫ్త్ సిక్స్ సిక్స్త్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు బేబీ డెవలప్మెంట్ ఎలా అవుతుంది ఏంటి అనేది every month scan, like not at if not possible for every month better doctor suggest చేసినట్టు మనం మంత్లీ మంత్లీ స్కాన్స్ అనేది తీసేసుకుంటూ ఉండాలి. అలాంటి టైంలో అవి తీసేసుకుంటూ ఉంటే అది ఎలా బ్రే బ్రే బేబీ డెవలప్మెంట్ ఎలా అవుతుందని మన స్కాన్లోనే తెలిసిపోతుంది.
ఓకే
ఓకే, సో మనకి ఏంటంటే లైక్ మెయిన్గా ఫిఫ్త్ మంత్ నుంచి ఫస్ట్ మంత్ నుంచి ఫిఫ్త్ మంత్ వరకు ట్రావెలింగ్ అనేది మాత్రం చాలా అవాయిడ్ చేయాలి.
ఓకే
అనదర్ థింగ్ ఏంటంటే ఫుడ్ అనేది డైట్ అనేది చాలా important first fifth month, because baby development అనేది first fifth month sixth month వరకు చాలా వరకు సెవెంటీ పర్సెంట్ బేబీ డెవలప్మెంట్ అయిపో అయిపోతుంది. సో ఆ టైంలో మనం చాలా మంది చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ తర్వాత like sixth to eighth ninth month వరకు మనము లైక్ బేబీ కడుపులో పెరుగుతున్నట్లు ఇంటేక్ ఆఫ్ the food అనేది కూడా తగ్గిపోతుంది. సో డైట్ అనేది ఎలా అంటే అంటే మనం మెయింటైన్ చేసి లైక్ వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకోవాలి మనం.
ఓకే
ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే ఫస్ట్ ఫిఫ్త్ మంత్ కానీ సిక్స్త్ టు నైన్త్ మంత్ వరకు మనము మనకు బేబీ డెవలప్మెంట్ అనేది చాలా బాగా అవుతుంది. Another thing thyroid tablets if doctor prescribed కానీ ముందు నుంచే ఉంది థైరాయిడ్ అని అంటే ప్రీ సిమ్టమ్స్ ఉంటే థైరాయిడ్ టాబ్లెట్ అనేది వాడుతూ ఉండాలి.
మీరు
అలాంటి టైంలోనే బేబీ డెవలప్మెంట్ అనేది బాగా అవుతుంది. అండ్ ఆల్సో బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా అయ్యే ఛాన్సెస్ చాలా వరకు బాగా ఉన్నాయండి.
ఓకే. సో మ్యామ్, ఇందాక మీరు వాటర్ గురించి అన్నారు కదా, ఆ టైంలో మనకి ఎక్కువగా వాటర్ తాగాలంటే భయం వేస్తూ ఉంటుంది.
Yeah
ఎందుకంటే వాష్రూమ్స్కి తిరగాలంటే రిస్క్ అనుకుంటారు చాలామంది.
yes yes yes
So water is important at that time.
see actually what happens అంటే మనకు ఎప్పుడైతే యూపీటీ టెస్ట్ అనేది పాజిటివ్ వచ్చిందో, pregnancy test అనేది పాజిటివ్ వచ్చిందో, ఆ టైం నుంచే మనకి ఏమవుతుందంటే ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీకి యూరిన్ అనేది ఫ్రీక్వెన్సీ అనేది పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో యూరిన్కి ఫ్రీక్వెంట్లీకి వెళ్ళాల్సి వస్తుంది. That because ఏంటంటే మన లైక్ యుట్రస్ వెయిట్ అనేది బ్లాడర్ పైన పడి the the pregnant lady will go frequently to the urination and they go for the urination.
హ్మ్. హ్మ్.
So దానివల్ల కూడా మనకి యూరిన్ అనేది ఎక్కువ అవుతుంది.
హ్మ్.
అలా అని వాటర్ కంటెంట్ తక్కువ చేయడం మంచిది కాదు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ వాటర్ అనేది main important in the case of pregnancy.
హ్మ్. హ్మ్.
That also ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీ సమ్మర్లో ప్రెగ్నెంట్ ఉన్నారు అంటే hundred percent they need much more intake of water, because body dehydrated కావద్దు, లోపల బేబీ కూడా డిహైడ్రేటెడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి టైంలలో hundred percent they should take the much quantity of water.
హ్మ్. హ్మ్. Okay ma'am. కొంతమంది తిన్న వెంటనే లేదా ఫుడ్ తీసుకున్న వెంటనే కదలికలు అవుతూ ఉంటాయి కదా!
Yeah yeah
so దాన్ని మనం ఎట్లా తీసుకోవాలి? భయపడాలా లేదా what is going on అనుకోవచ్చు?
no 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 see, actually whenever they take the food, pregnant lady, the movements అనేవి అవుతున్నాయంటే it's a good sign.
Oh!
Yeah.
Okay.
So it's a good sign and it is very good thing for the baby development also.
హ్మ్.
And also from the eighth month only the we we should observe the movements of a baby. ఎన్ని మూమెంట్స్ అవుతున్నాయి డైలీ అనేసి, and how many times baby is rotating అనేది కూడా చూసుకుంటూ ఉండాలి, అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
So whatever we food like అంటే లైక్ మనం ఏదైతే ఇష్టపడి తింటామో అది బేబీ కూడా రియాక్ట్ అవుతుంది దానికి.
హ్మ్. ఓకే.
మనం ఏదైతే కష్టంగా తింటామో దానికి బేబీ కష్టంగా లైక్ రియాక్ట్ కారు అంతే.
ఓహ్! <laughs> Okay.
So it depends everything on our wish. Yeah
హ్మ్. సో ఆహ్, బేబీది ఫుల్ డెవలప్‌మెంట్ అనేది ఏ మంత్ నుంచి జరుగుతదంటారు?
yeah so full development అనేది అదే చెప్పాను కదా ఫస్ట్ క్వశ్చన్కి మీది, like first to fifth month sixth month వరకు లైక్ మ్యాక్సిమం డెవలప్మెంట్ అవుతుంది మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సెవెంత్ మంత్ నుంచి కూడా లైక్ సెవెంత్ ఎయిత్ నైన్త్ మనకి like when when we crosses thirty six weeks, actually thirty eight to thirty six thirty eight weeks కూడా, థర్టీ సిక్స్ వీక్స్ కూడా, థర్టీ సెవెన్ వీక్స్ కంటే ముందు అయితే ప్రీ టర్మ్ బేబీ అంటాము.
హ్మ్. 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 Okay.
Yeah and after thirty seven weeks it's and full term baby.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay, so thirty seven weeks తర్వాత it's and totally developed baby, everything is fine అన్నట్టు.
హ్మ్. ఓకే.
యా.
సో ఆహ్, ఇప్పుడు వరకు మీకు పేషెంట్స్ వస్తూ ఉంటారు. చాలామంది నార్మల్ డెలివరీస్ వరకే వస్తూ ఉంటారు. సో లాస్ట్ వరకు నార్మల్ డెలివరీ అనుకుని సడన్ ఆఫ్ సి సెక్షన్‌కు వెళ్ళిన డెలివరీస్ కూడా ఉన్నాయా మీకు?
యా అండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి అది. లైక్ ఫస్ట్ వరకు లైక్ నార్మల్ డెలివరీ నార్మల్ డెలివరీకే ట్రై చేస్తాము. But there are few cases which we కా which we can go give a judgement to the this one normal delivery.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఎలాంటి అంటే కేసెస్ వచ్చేసి బి హై బీపీ ఉండడం, తర్వాత డయాబెటీస్ ఉండడము పేషెంట్కి కానీ లేకపోతే మదర్కి కానీ, తర్వాత కార్డ్ అరౌండ్ the neck ఉండడం కానీ, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం కానీ, ఇలాంటివి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. సో ఈ జనరేషన్ వాళ్ళు ఎలా ఉన్నారు మ్యామ్? ఓల్డెన్ డేస్ అంటే ఎక్కువగా నార్మల్ డెలివరీస్ వరకే వెళ్ళేవాళ్ళు. కొంత జనరేషన్ మొన్న ఈ మధ్య వరకేమో అమ్మో కందిపోయేలాగా ఉన్నారు, మా వాళ్ళకి నొప్పులు పడలేరు, సి సెక్షన్కి వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు ఎలా ఉన్నారు?
సీ నాకు ఆల్సో సేమ్ థింగ్ ఉన్నారు, అలా అని కాదు. Like as per the ancient people, like old ఎల్డర్స్, ఈ గ్రాండ్ మాస్, మా అత్త అత్తయ్య, మామయ్య, మదర్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, automatically definitely they good they need the this one normal delivery. So when coming to the మెయిన్గా వచ్చేసి పేషెంట్ కండిషన్ ఇంపార్టెంట్ కదా.
కదా!
So according to the patient condition and according to the role out of the patient, we will be doing the things like whether it's normal delivery, it's cesarean section అనేసి.
హ్మ్. ఓకే. సో మీరు ఫైనల్‌గా లేదు ఇది బెడ్ రెస్టే, మీరు నడవకూడదు అనే సందర్భాలు అసలు ఎందుకు వస్తూ ఉంటాయి అంటారు?
మెయిన్గా ఏంటి అంటే బెడ్ రెస్ట్ ఎందుకు చెప్తాము అని అంటే లైక్ ప్లాసెంటా, లోయర్ ప్లాసెంటా అని ఉంటుంది మనకి.
హ్మ్.
ప్లాసెంటా అనేది కిందికి ఉండడం వల్ల, దానివల్ల లైక్ ఎందుకు బెడ్ రెస్ట్ చెప్తాము అంటే లైక్ లేడీస్కి ఆ ప్లాసెంటా కిందికి ఉండడం వల్ల, లో లయింగ్ ప్లాసెంటా అంటాం, దానివల్ల స్టెప్స్ ఎక్కడం కానీ, తర్వాత ఎక్కువ హెవీ వెయిట్ లిఫ్ట్ చేయడం కానీ, మళ్ళీ తర్వాత ఇంకా ఏమన్నా లైక్ అదర్ థింగ్స్ లైక్ మెయిన్గా వచ్చేసి ఏంటి అంటే ఎక్కువ స్పైసీ ఫుడ్ తినడం, ఇలాంటివి ఏదైనా కూడా అవాయిడ్ చేయ అవాయిడ్ చేయడానికి better go for the bed rest అనేది కూడా మనం we will be saying to them.
హ్మ్. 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 okay. హ్మ్.
So అలాంటిది ఏంటంటే మెయిన్గా బెడ్ రెస్ట్ చేసుకోవడం వల్ల ఆ బ్లీడింగ్ కాకుండా పేషెంట్కి, తర్వాత అలసిపోకుండా పేషెంట్ ఆ బ్లీడ్ ఆ ప్లాసెంటా కిందకు ఉండడం వల్ల బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
సో అందుకోసం బెడ్ రెస్ట్ అనేది చెప్పేసి.
So if if she is taking bed rest, so normal delivery చేయలేదు అని అనుకోవచ్చా? సి సెక్షన్‌కే వెళ్తది అనుకోవచ్చా?
Yeah, that that we can't say until the fourth until the ninth month.
oh! అవునా?
That's all depends on the things how the condition comes up to the fourth ninth month అండి.
హ్మ్. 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 సో ఓకే. సీజనల్ ఫ్రూట్స్ గురించి మాట్లాడుకుంటే ఆహ్, ఇప్పుడు కస్టర్డ్ యాపిల్ చాలా ఇదిలో ఉంది. సో కస్టర్డ్ యాపిల్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తీసుకోవచ్చా? Pregnant ladies.
Yeah, it's okay. It's a good thing that custard apple is very good for the pregnant ladies.
హ్మ్.
It's no issue.
okay. Okay.
మెయిన్గా వచ్చేసి మెయిన్గా ఏంటంటే లైక్ పైనాపిల్ అండ్ పపాయ అది చాలా వరకు అవాయిడ్ చేస్తాము.
హ్మ్.
But custard apple it's a it's a seasonal fruit.
okay.
Now they can take custard apple, no issue.
హ్మ్. Okay.
But ఏంటంటే అది అది కొంచెం కోల్డ్ కాజ్ చేస్తుంది కాబట్టి మనకి కోల్డ్ ఉన్నప్పుడు ఎక్కువ తీసుకోకుండా like however one quantity, one app one custard apple, it's good.
హ్మ్. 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 తీసుకోవచ్చు.
Yeah, it's good for their life.
హ్మ్. And ఇంకొకటి ఉందండి, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కోకోనట్ వాటర్తో కొంతమంది అంటారు తీసుకోవచ్చు, కొంతమంది తీసుకోకూడదు, అవాయిడ్ చేయండి అంటూ ఉంటారు. మరి మీరేమంటారు?
Yes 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 Yeah, what I say is according to my knowledge and all, better to take a coconut water.
హ్మ్.
Mm, yeah, because it is contains a P H value of seventy to seventy-four, phosphorus, magnesium చాలా ఉంటాయి మన కోకోనట్లో, that which helps the baby development actually, and also which is good for the baby growth also మెయిన్గా వచ్చేసి.
హ్మ్. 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 Okay. So, no worries.
Also liquor also it increases, it ఈక్వల్గా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది మనకి.
హ్మ్.
లైకర్ కూడా ఈక్వల్గా ఉంటుంది కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల.
హ్మ్.
When we avoid the coconut water, then the things are like లో లైక్ తక్కువ కావడం కానీ, లైకర్ తర్వాత లైకర్ కూడా లైక్ పెరగపోవడం పెరగకపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
So coconut water is very good, no Yeah, they can take.
హ్మ్. And pregnancy వస్తుంది అంటే పాజిటివ్ వస్తుంది అనుకుంటే కొంతమందికి వామిటింగ్స్ అండ్ నాసియా అనే ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
సో అది అందరికీ ఉండొచ్చా, కొంతమందికే ఉంటుందా?
Yeah! See, actually nausea and also vomiting అనేది అందరికీ ఉంటుంది అని లేదు. అందరికీ ఉండదు అని లేదు.
హ్మ్.
That depends on their body nature.
అంతే.
Yeah! Hundred hundred percent.
ఆ, అది జెనెటికల్గా కూడా వస్తుందా మ్యామ్?
జెనెటికల్‌గా వస్తుందా? చాలామంది అంటారు. మా నాకుండే, నాకు లేకుండే అనేసి.
ఆ!
What I what I feel is that's all all somewhat type of myth only. Because see what happens once when when we develop the like according to our body nature and మనం డెవలప్ అయ్యే దాన్ని బట్టి ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
అందరికీ ఉంటుందని లేదు, అందరికీ లేకుంటుందని లేదు. Nausea is a normal thing, ఎవరికైనా ఉంటుంది.
ఓకే.
But few people having the much more of vomitings.
హ్మ్. హ్మ్.
చాలా మందికి నాజియా అయితే అందరికి ఉంటుంది up to three month four month వరకు.
హ్మ్.
Like they can't even smell the things like yeah so even food items కూడా కొన్ని స్మెల్ చేయలేరు, నాజియా ఉంటుంది.
Okay. Things also. ఆహా! హ్మ్.
తర్వాత అనోరెక్సియా అంటాం దాన్ని మేము, అనోరెక్సియా కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత నాజియా వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుంది.
హ్మ్.
కొంతమంది చాలా మందికి అయితే అన్కంట్రోలబుల్ వామిటింగ్స్ కూడా ఉంటాయి.
అవును ma'am.
It's not a thing.
హ్మ్. హ్మ్.
But ఏంటంటే చాలా కేసెస్లో వామిటింగ్స్ అనేది చూస్తామండి.
హ్మ్.
యా,
సో ఆ టైంలో చాలామంది ఫుడ్ తీసుకోవాలని కూడా ఇబ్బంది పక్కన పెట్టేస్తూ ఉంటారు.
ఏముంది? Yeah, yes yes
so ఏమంటారు మీరు ఆ టైంలో food?
yeah that that what we can take is like uh, better go for the liquids.
Okay.
Yeah, uh, at least like sixty percent of liquids we can take and at least forty to uh, thirty percent of uh, solid food and we can take.
హ్మ్. హ్మ్.
That is no issue.
హ్మ్.
They can go for the liquids also. They can for, go for the juices uh, like ragi java ఇలాంటివన్నీ కూడా డెఫినెట్గా తీసుకోవచ్చు.
హ్మ్.
That is very helpful for the baby development. Yeah
Okay. So then baby వచ్చిన తర్వాత కొంతమందికి ఇవి కూడా తినకూడదు, ఇలాంటి ఫుడ్ మీరు తీసుకోకూడదు, బేబీ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది అంటారు. So what are the food items we should avoid?
yeah yeah see, actually that ఎలాంటివి అవాయిడ్ చేయాలి అన్నప్పుడు మెయిన్గా వచ్చేసి మనకి as per the fruits I said you ఎలాంటివి అనేసి.
హ్మ్. హ్మ్. యాహ్!
యా, ఎగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాల్సిందే.
అవును. హ్మ్. హ్మ్.
ఫిష్ అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాల్సిందే. It contains so much of omega fatty acids which helps for the baby eye developments and all.
okay. హ్మ్. హ్మ్.
Okay, and also carrot, beetroot ఇలాంటివన్నీ తీసుకోవచ్చు.
హ్మ్.
బట్ ఏంటంటే మెయిన్గా వచ్చేసి outside food, outside spicy food కానీ, okay, and also much more of oil content foods కానీ, ఓకే, అండ్ గ్రీన్ వెజిటేబుల్స్ అనేది చాలా వరకు తీసుకోవాలి because it contains very good vitamins and also like proteins అని.
హ్మ్. correct. హ్మ్. హ్మ్. హ్మ్.
So they can take and also they go go for the cereals, intake of cereals, grains అన్నీ కూడా తీసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
అండ్ అవాయిడ్ చేయాల్సింది వచ్చేసి మెయిన్గా వచ్చేసి కొన్ని ఐటమ్స్ అవాయిడ్ చేయాలి.
హ్మ్.
That all like మెయిన్గా వచ్చేసి spicy food, outside food కానీ, అండ్ అది which is not suitable to the body of a lady, pregnant lady.
హ్మ్.
మెయిన్గా ఆల్రెడీ తెలిసి ఉంటుంది ముందు నుంచే ఏమన్నా మాకు ఏది సూట్ కాదు, ఏది తీసుకుంటే బెటర్ అనేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవి అవాయిడ్ చేయడం చాలా బెటర్ అండి.
సో ఓల్డ్ సిస్టంలో చాలా నాయనమ్మలు అమ్మమ్మలు ఏమనేవాళ్ళు, గట్టిగా ఒళ్ళు గట్టిగా అవ్వాలంటే పౌడర్, మిర్చి పౌడరు అన్నీ దంచి తినండి, ఎర్ర కారం తినండి, గట్టిగా అవుతుంది ఒళ్ళు అని అంటారు అంటున్నారు.
ఉంటారు.
So what do you say about that?
No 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 see that Yeah! That I up to the up to the point we can we can think about that.
హ్మ్.
But ఏమవుతుందంటే అది ఎక్కువ కారం తీసుకోవడం వల్ల కూడా లైక్ గ్యాస్ అనేది చాలా గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రైటిస్ అనేది కూడా చాలా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓహ్!
And also patient undergo so much of gastritis problem and also pain at the region of chest కానీ, pain at the region of epigastric region కానీ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో not much, ఎంత తీసుకోవాలో అంత క్వాంటిటీలో తీసుకోవడం వల్ల కూడా అది మనం అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్ కానీ, అసిడిటీ కానీ ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Because ఎందుకంటే ప్రెగ్నెన్సీలో లాస్ట్ మూమెంట్లో సెవెంత్ టు ఎయిత్ మంత్ అలాంటి టైంలో గ్యాస్ గ్యాస్ట్రైటిస్ అనేది చాలా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Yeah!
హ్మ్.
So better to avoid not much spicy. Yeah! Yeah!
Spices, correct ma'am. And lactation ముందుగా ఆహ్, తల్లి అయిన తర్వాత పిల్లలకి ఫీడింగ్ is important చాలా.
Yeah! Yeah!
So, breast ఫీడింగ్‌కి మిల్క్ ఎంత అవసరమో, ఆహ్, ఏ ఫుడ్ తీసుకుంటే మనకి బ్రెస్ట్ ఫీడింగ్‌కి యూజ్ అవుతాయి అంటారు?
హ్మ్. Yeah! See, actually ah, breast feeding is very important thing for a mother and also for a child development.
హ్మ్. హ్మ్.
So for breast feeding hundred percent we should intake the foods like fenugreek, మెంతెం కూర కూడా.
హ్మ్. హ్మ్.
తర్వాత like which contains a much more of water content, ఏవైతే వెజిటేబుల్స్ మనకి చాలా వాటర్ కంటెంట్ ఉంటాయో అవి తీసుకోవడం చాలా మంచిది.
హ్మ్. ఓహ్!
Yeah! That is like bitter ah, bottle gourd, bitter gourd, okay.
హ్మ్. హ్మ్.
And also బీరకాయ, సొరకాయ ఇలాంటివి ఉంటాయి కదా! అవి తీసుకోవడం చాలా మంచిది.
హ్మ్.
ఎందుకంటే దానివల్ల మనకు బాడీ డీహైడ్రేషన్ కూడా తగ్గిపోతుంది. And also which increases the breast milk. And also మెంతెం కూర, ఆకుకూరల్లో మెంతెం కూర కానీ, పాలకూర కానీ, అన్ని వెజిటే అన్ని ఆకుకూరలు తీసుకున్నా చాలా మంచిది అండి for increase of breast milk.
ఓహ్! హ్మ్. హ్మ్. ఓహ్!
And also there is a one ah, green vegetables, it is called as like నాకు తెలిసి సబ్బాకు అంటాము.
ఆ!
లైక్ యాహ్! అండ్ తెలుగులో ఆహ్, కూడా అదే కన్నడలో కూడా సబ్బాకు అంటారు దాన్ని. That is like it's a species from the shatavari.
ఆహాహాహా! హ్మ్.
Shatavari it is called Asparagus racemosa అంటాము.
హ్మ్. హ్మ్.
సైంటిఫిక్ నేమ్ అది. That also it's a medicine actually, but it's a same ah, species బయట మనకు సబ్బాకు అని దొరుకుతుంది మార్కెట్‌లలో.
హ్మ్.
ఆహ్, same like it resembles like a shatavari. Yeah!
Oh! like ఉత్తగా వండుకొని కర్రీ తినేసేయొచ్చు.
Shatavari is one of the yeah! Yeah! Curry also like how we do the pa palak, how we do the men like all that fenugreek, this also we can prepare same way.
హ్మ్. హ్మ్.
That mainly increases the breast milk అండి.
హ్మ్.
మెయిన్‌గా వచ్చేసి ఏంటంటే బ్రెస్ట్ మిల్క్ ఇంక్రీజ్ ఇంక్రీజ్ చేయడంలో అది మనకి శతావరి అనేది చాలా ఉపయోగపడుతుంది.
చాలా ఇంపార్టెంట్.
And also it's even in outside ayurvedic shops shatavari granules also gets available. It's intake of daily one shatavari granules, one teaspoon in the milk also, that also increases the breast milk.
హ్మ్.
Yeah!
Okay.
It's very good for the pregnant lady.
హ్మ్.
Yeah!
So, ఇప్పుడు ఆహ్, ఈ ninth month, tenth month and one year లోపే బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేస్తున్నారు. Is it good or A year వరకు ఇవ్వచ్చు బాబు?
Yeah! Yeah! See, that breast milk ఇచ్చేది అనేసి ఇచ్చేది అనేది అంటిల్ The woman is comfortable to give.
Okay.
Yeah!
Hmm. That's
It's not a the time to stop the thing like one year కానీ nine months, six months. It's not a thing.
అట్లేం లేదు.
Yeah! If if a if a patient if a lady, pregnant lady, delivered lady is comfortable to give a milk to the baby until even two years also no issue అండి.
హ్మ్. హ్మ్.
Because but milk వస్తున్నాయంటే ఇవ్వచ్చు. It's not a issue.
హ్మ్.
Milk రావడం లేదు అన్నప్పుడు it's an problem.
okay. హ్మ్.
But what happens is that if they they continue the giving the same way, the baby get habituated, they can't refuse the milk.
హ్మ్. హ్మ్. Right.
అదే అది ఆ మిల్క్ పైన పడి they even they can't even take the food which we are taking for the which are preparing like day to day.
హ్మ్. హ్మ్.
After six months ఉగ్గి అని పెడతాము. తర్వాత కొంచెము లైక్ బా ఫ్రూట్స్ ఫ్రూట్స్ది కూడా మనము లైక్ స్మాష్ చేసి ఇస్తాము.
హ్మ్. అవును.
సో అలాంటివి అవాయిడ్, వాళ్ళు దానికి అలవాటు పడిపోయి, బ్రెస్ట్ మిల్క్ అలవాటు అలవాటు పడిపోయి ఈ ఈ ఫుడ్స్ని అవాయిడ్ చేయడం మానేస్తారు.
అవును. తినడం మానేస్తారు. ఆహా!
So so better to take care of both the we should balance the things.
Okay.
Yeah!
అందుకే చాలా మందిని చూసాను పిల్లల్ని మానిపించడానికి నానా తంటాలు పడుతూ ఉంటారు.
అదే అదే అదే. So better what what I suggest is like up to one year it's very good thing.
<chuckles> Okay.
Yeah, after, because see, if the ladies going for the work and all, it's very difficult for them.
హ్మ్.
They can't manage the thing.
అవును. హ్మ్.
If a if she's in the home, housewife, it's no issue.
హ్మ్. హ్మ్.
Yeah. <laughs>
And ఇప్పుడు ఒక బేబీ then after బేబీకి ఆహ్, ఎంత గ్యాప్ ఉంటే మంచిదంటారు హెల్తీ బేబీ కోసం?
Yeah. Yeah. See, it's a good question actually. Many ladies and many gents also should know this, couples.
హ్మ్. హ్మ్.
Actually ఏంటంటే మెయిన్గా వచ్చేసి ఒక బేబీకి ఇంకొక బేబీకి gap at least three years ఉండాలండి.
ఓహ్!
Yeah, hundred percent three years ఉంటే definitely they have a better, because what happens once a first baby has delivered in a womb of a one lady, recovery అనేది చాలా టైం తీసుకుంటుందండి.
హ్మ్. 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 హ్మ్.
బేబీ లైక్ బేబీ డెవల డెలివరీ అయిపోయిన తర్వాత ఉమెన్ బాడీ రికవరీ అనేది ఇంపార్టెంట్ మనకి.
హ్మ్. హ్మ్.
Okay, so it at least three month three years gap ఉంటే at least five even first baby also becomes big.
Correct.
Yeah, <laughs> even at least three years ఉంటే even they can go for the at least primary school and then they can manage the things, everything, like even into the financially, even into the like other things also they can manage better, what I feel.
<chuckles> హ్మ్. హ్మ్. ఏదైనా కానీ. హ్మ్. హ్మ్.
Yeah.
Right ma'am.
So at least three years of gap is must and yeah.
Three years gap. Yeah! And ఇప్పుడు ఇంకొ ఇంతకు ముందే విన్నాను. ఇప్పుడు మార్నింగ్ టైమ్ ఆహ్, పుట్టిన బాబు ఆహ్, నైట్ ఎక్కువగా నిద్రపోతాడు. లేదా నైట్ టైమ్ పుట్టిన బాబు మార్నింగ్స్ ఎక్కువ నిద్రపోతూ ఉంటాడు. ఇట్లాంటివి ఏమన్నా ఉంటాయా ma'am?
See, actually what happens is like ఇల్లు ఇది ఏంటంటే మెయిన్గా వచ్చేసి చాలా మందికి తెలియంది, there is a one clock called as biological clock.
హ్మ్. Oh!
Yeah, so how we get like morning మనం డే టైంలో మనకి ఏ టైంకి మనం three times we will be taking the foods.
ఆ!
Okay, so morning tiffin, afternoon lunch, Day night dinner అనేసి.
హ్మ్. హ్మ్.
సో ఇలానే మనకు కూడా లైక్ పుట్టిన వాళ్ళకు కూడా కడుపులో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే, సో ఏమైంది, when the lady when the baby in the womb, ఆ ఉమెన్ అనేది డెలివర్డ్ డెల్ అదే ప్రెగ్నెంట్ ఉమెన్ అనేది డే టైంలో టోటల్గా యాక్టివ్ ఉంటారు. They they go for the work, okay, they go for they do the all the activities and everything. So at that time what happens, the baby in the womb will sleep.
Oh Okay.
Yeah. Yes.
అది బయటకు వచ్చినాక అలవాటు అయిపోతుంది.
Exactly.
Oh!
So baby in the womb will be sleeping and because if the pregnant lady is sleeping in the daytime, the baby in the womb also will sleep.
Oh.
Okay, when the pregnant lady అనే వాళ్ళు యాక్టివ్గా ఉంటే, అన్ని యాక్టివిటీస్ చేసుకొని, వాళ్ళ డ్యూటీ చేసుకొని అన్నీ చేస్తూ ఉంటే, the baby will sleep in the womb. So when the ba like in the night time the pregnant lady will sleep. At the time baby will be active in the womb.
Okay, <laughs> got it.
Okay, ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీ అనేది హౌస్ వైఫ్ ఉండి, ఓకే, హౌస్ వైఫ్ ఉండి తర్వాత లైక్ రెస్ట్లో ఉండి ఉంటే, the the baby in the womb also will be in the rest the day time. That will be effects actually. So what what I suggest is like to avoid this all, better to like one one two months, three months అలా అయిన తర్వాత కొంచెం బేబీ బాగా డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి తర్వాత ఏం చేయాలి అంటే biological clock clock of baby అనేది మనం చేంజ్ చేయాలి.
Okay.
ఎలా ఎలా అంటే మెయిన్గా వచ్చేసి డే టైం నైట్ టైంలో బేబీ పడుకోవడం లేదు అన్నప్పుడు డే టైంలో మనం ఏం చేయాలి అంటే బేబీకి ఒక టూ త్రీ మంత్స్ వచ్చిన తర్వాత మనము బేబీని ఎక్కువ పడుకొని ఇవ్వకుండా better we should take the baby to outside. We should make the engage the baby in some like activities, బయట తిరగ తిరగపేయడం గార్డెన్లో కానీ, and something we should make the baby with, we should talk, we should play with the baby in the day time. Automatically they will be sleeping in the night time. That we will do for the ఒక ఫిఫ్టీన్ డేస్ అలా చేసేస్తే automatically biological clock will be set to the baby.
అలవాటయిపోతుంది. అవును.
So in this way మనం ఇలాంటిది కూడా నైట్ టైంలో పడుకోకపోవడం ఇలాంటివి మనం అవాయిడ్ చేయొచ్చు.
right. హ్మ్.
యా,
హ్మ్. సో, మీరన్నట్టు పని చేసుకోవాలంటే బేబీ పడుకోవాల్సిందే.
ఎగ్జాక్ట్లీ, పడుకోవాలి.
కంపల్సరీగా పడుకోబెట్టే పని చేసుకోవాలి కాబట్టి నైట్ టైమ్ తప్పట్లేదు.
ఎగ్జాక్ట్లీ, యా, తప్పట్లేదు. Because night time పడుకుంటే ఏంటంటే we will be also having the proper sleep and automatically everything will be fine.
<chuckles> హ్మ్. Right.
Yeah.
హ్మ్. And few tips for pregnant ladies. కొంతమంది చాలా భయపడుతూ ఉంటారు. ప్లెజెంటా అనేది ఇంకా పైకే ఉంది. టైం అయితే వచ్చేస్తుంది మనకి, ఇంకా కిందకి వెళ్ళలేదు, మళ్ళీ సి సెక్షన్‌కి వెళ్ళిపోతారేమో అన్న టైంలో, సో ఎప్పటి నుంచి మంచి ఎక్సర్సైజ్ చేస్తే నార్మల్ డెలివరీస్‌కి వెళ్తారు?
సి యాక్చువల్ ఏంటంటే ప్లాసెంటా కిందికి ఉంటుంది కొంతమందికి, దాన్ని లో లయింగ్ ప్లాసెంటా అంటాము.
హ్మ్.
ప్లాసెంటా పైకి కూడా ఉంటుంది.
హ్మ్.
యాక్చువల్లీ పైకి ఉండడం it's okay, no issue.
హ్మ్.
But కిందికి ఉండడం, కిందికి చాలా కిందికి ఉంటే అది ఇబ్బంది. లైక్ కిందికి ఉన్నప్పుడు కొన్ని అవాయిడ్ ఎక్సర్సైజెస్ అనేది చేయాలి. సిట్టింగ్ ఎక్సర్సైజ్ కానీ డక్ వాక్ అంటాము లాస్ట్ మూమెంట్లో నార్మల్ డెలివరీ కాక కావడానికి అవకాశం ఉండదు.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో అలాంటివన్నీ కూడా మనము లైక్ లో ప్లాసెంటా ఉన్న వాళ్ళకి అవాయిడ్ చేయాల్సిందే.
ఓకే. హ్మ్.
ఒకటి సిట్టింగ్ ఎక్సర్సైజెస్ కానీ, తర్వాత ఫాస్ట్గా వాక్ చేయడం కానీ, ఏవైనా కూడా మనము మ్యాక్సిమం అవాయిడ్ చేయాల్సి ఉంది. సో ప్లా లో లయింగ్ ప్లాసెంటా కాకుండా ప్లాసెంటా పైకి ఉండడం వల్ల, yeah, it's good good sign, it's no issue much more.
Okay
కిందికి ఉండడం వల్లనే ప్రాబ్లం ఉంటుంది. అలాంటివి కొన్ని ఎక్సర్సైజెస్ కానీ, సిట్టింగ్ ఎక్సర్సైజెస్, డక్ వాక్, ఇంకా తర్వాత ఎలాంటి ఫాస్ట్గా నడవడము, తర్వాత లైక్ స్టెప్స్ ఎత్తడం ఎక్కడం కానీ ఫాస్ట్ ఫాస్ట్గా, అలాంటివి చాలా అవాయిడ్ చేయాల్సి వస్తుంది.
ఓల్డెన్ డేస్లో ma'am, it's a myth or not, I don't know, ఆ ప్లసెంటాని చూసి మ్, గుర్తుపడతారు అమ్మాయా అబ్బాయి అని.
Yeah, no, no.
అది జరుగుతుంది అంటారా?
No, no, no. See, actually, placenta, it's not a thing like uh, we can't, we will be saying that it's a boy or girl by seeing the placenta. No, it's a myth.
మ్, అంతే.
Yeah, hundred percent it's a myth. See, it's all not, it's all depends on the thing how the genetic, like uh, gender అనేది, it's a God thing that we can't say that uh, by the seeing the placenta or by seeing the uh, lines on the abdomen. It's nothing like that. Yeah, many people will ask us, line ఉండడం వల్ల, లీనియా, అది లీనియా లిబ్రా అంటాం మనము, ఆ, అది ఉండడం వల్ల, అలా తర్వాత ఇంకా ఏదన్నా ఉండడం వల్ల, దానివల్ల మనము అబ్బాయి అమ్మాయి చెప్పొచ్చు అని. It's nothing like that, depends everything on the God grace.
Okay, so pregnant టైంలో కూడా ఇట్లా కాళ్ళు ఉబ్బడం అవి జరుగుతూ ఉంటాయి.
యా
సో అవి అవాయిడ్ చేయాలంటే ఏమన్నా?
Yeah, see, the swelling of the legs అనేది మామూలే అండి అది మనకి ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీలో.
Okay.
బట్ అది అవాయిడ్ చేయడం ఎలా అంటే, like we should make the things like కొంచెం హైట్లో కూర్చోవడం, కూర్చున్నప్పుడు లైక్ స్టూల్ వేసుకోవడం కానీ కాళ్ళ కింద, లేకపోతే పడుకున్నప్పుడు కానీ pillows, two three four pillows పెట్టుకోవడం వల్ల, దానివల్ల మనకు దాన్ని అది అవాయిడ్ అవుతుంటుంది. It's not a issue. Swelling of the legs, it's a మామూలు.
Normal.
Normal thing, yeah.
And కొంతమందికి పొజిషన్స్, స్లీపింగ్ పొజిషన్స్ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు.
Yeah, yeah.
So how can they sleep in?
Yeah, actually, definitely they should sleep in the left side అండి. Yeah, when the pregnant lady is the full term and even the pregnant lady is for the first month also, they should sleep in the left side only. Because if they sleep in the right side, the, like బేబీకి ఆక్సిజన్ సప్లై కానీ బ్లడ్ సప్లై కానీ అది తగ్గిపోతుంది. So better they should sleep in the left side only. It's very good for the baby and also mother also, both. So left side పడుకోవడం చాలా మంచిది.
సో మ్యామ్, కొన్ని మంత్స్ మనం ఇట్లా వెళ్తున్నప్పుడు స్కానర్ పాజిటివ్ వచ్చిన తర్వాత calcium, iron tablets compulsory pregnant లేడీస్కి ఇస్తూ ఉంటారు. సో అవి ఎన్ని మంత్స్ వరకు మనం యూస్ చేయొచ్చు అంటారు?
Yeah, actually calcium and iron అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రెగ్నెన్సీలో. మెయిన్గా వచ్చేసి ఏంటంటే, అట్లీస్ట్ మనకి లైక్ బేబీ డెవలప్మెంట్ ఒక ఫిఫ్త్ మంత్లో అవుతుంది, fifth or sixth month, six to six months వరకు కూడా వాడ వాడడం చాలా మంచిది.
Okay
And calcium we should take up to like ninth month వరకు అండి. Yeah, baby development, because calcium అనేది బోన్స్కి చాలా ఇంపార్టెంట్ అండ్ ఆల్సో మదర్కి కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే
సో కాల్షియం అనేది మాత్రం hundred percent should continue up to last. Like iron అనేది మనం at least seventh month, sixth month వరకు కూడా చేసుకోవచ్చు.
Use చేయాలి.
Yeah, first before that folic acid అనేది ఇంపార్టెంట్. ఫోలిక్ యాసిడ్ మనకి త్రీ మంత్స్ వరకు కూడా తీసుకోవచ్చు. యా.
అండ్ రెండు కలిపి వేసేసుకోవచ్చా లేదా time gap?
Yeah, time gap is important అండి.
Okay.
Time gap is important, at least with fifteen minutes and half an hour it's Enough.
సరిపోతుంది.
Yeah!
చాలా మంది రెండు ఇట్లా మింగేద్దామని ట్రై చేస్తూ ఉంటారు.
No. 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 Ah! Yeah! Time gap is much more important.
Time gap అనేది compulsory ఇవ్వాలి.
Yes. Yes. Yeah!
And C section తర్వాత, ఆపరేషన్ తర్వాత మనకి ఎన్ని డేస్కి కవర్ అవుతారు అంటారు? ఎంత ఎన్ని రోజులు మనం గ్యాప్ ఇవ్వాలి నడవడానికి, లేవడానికి?
Yeah! C సెక్షన్‌కి లైక్ లైక్ నార్మల్ డెలివరీకి సి సెక్షన్‌కి ఇదే అండి గ్యాప్. ఏంటంటే సి సెక్షన్ తర్వాత మెయిన్‌గా బెడ్ రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా సరే.
ఓ
అట్‌లీస్ట్ మనకు five months yeah!
oh
Three to three months is మా లేదండి.
నేను ఇంకా డేసే అనుకుంటున్నాను మ్యామ్.
త్రీ మంత్స్ వరకైతే చాలా రెస్ట్ రెస్ట్ అయితే అవసరము.
ఓ
ఫైవ్ మంత్స్ అనేది మాత్రం చాలా వరకు తీసుకోవచ్చు. It's not issue. But three months is must and should. Yeah!
okay, not lifting any weights ఇట్లా.
Yeah! Yeah! And also not much fast walk. కొంచెం గాలికి ఉండకపోవడము, అవాయిడ్ చేయడము, ఎక్- వెచ్చగా ఉండడము, ఇలాంటివి. Food intake also much more. Yeah! Yeah!
Okay ma'am, that was amazing. మళ్ళీ చాలా జాగ్రత్తలు అని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎన్నో తెలియజేశారు ఈ ఎపిసోడ్లో కూడా. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనుష ma'am, thank you so much for your valuable time once again.
Thank you. Thank you. Thank you.
So guys, చూసారు కదా, మీకు కూడా డౌట్స్ ఉంటే కమెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియచేయండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. This is Reena signing off.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.